ల్లాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసే విషయం కానీ ఇతర నియోజకవర్గాలకు నేను నా నేను ఎట్లా ఉపయోగపడాలనే విషయం కానీ తెలుగుదేశం పార్టీ అధినేత ఆయన ఆదేశాల సారం పనిచేస్తాం ఈ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి దుష్ట పరిపాలన రాక్షస పల్లి వారి పరిపాలన రావణాసురుడి పరిపాలన నరకాసురుడు అని ఒకడు ఉండేవాడు సత్యబాబు వస్తుంది సత్యభామ అని అతను దబ్బేదానికి సత్యభామ అవసరం లేదు ఇంకొకరు అవసరం లేదు తెలుగుదేశం పార్టీ జనసేన కలయికతో ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఈ తోడబుట్టిన వాళ్ళ ఉసురు ఎవరికైనా కొట్టుకుంటుంది తోడ చెల్లె మన చెల్లెలకు కానీ అక్కలకు కానీ ఎవరన్నా అన్యాయం చేస్తే అన్యాయం చేస్తే అది ఆ ఉసురు ఖచ్చితంగా కొట్టుకుంటారు శర్మిలమ్మ గారి గారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి బల్యంతో పొడిచే మాటలు మాట్లాడుతుంది ఆమె మాటకు వస్తే ఇదో సాక్ష్యం ఇదే మా అమ్మగారు అడగండి జగన్మోహన్ రెడ్డి ఏం జవాబు చెప్పలేకుండా ఉండాడు ఆమె దెబ్బకు తాడేపల్లి ప్యాలెస్లో గదికి తాళం వేసుకొని నాలుగు దుప్పట్లు కప్పుకొని పడుకొని ఉన్నాడు బయటికి రావాలంటే ఆమె భయపడుతున్నాడు కాబట్టి షర్మీనమ్మ వేరే పార్టీ వ్యక్తి ఆమె విషయం మనకు అవసరం లేదు యాభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది నాకు ఏ గవర్నమెంట్ వస్తుంది ఎవరు గెలుస్తారు ఏ ఏ అనేది నాకు కొద్దిగా అవగాహన ఉంది కాబట్టి ఒక నాలుగు సీట్లైనా తెప్పించగలవా చర్మీలమ్మ గారికి మీరు ఇప్పించగలరా మీరే ఆమెకి నాలుగు సీట్లు కూడా రావు ఈ రాష్ట్రంలో అయితే ఆమె జగన్మోహన్ రెడ్డిని సర్వనాశనం చేసినాక ఇచ్చిపెట్టరు జగన్మోహన్ రెడ్డి గారికి ఆమె కాలిక కలకత్తా ఖాళీ అనుకోండి ఈ మద్యం విషయంగా కలెక్షన్ రోజు ఈ బ్రాండ్లన్నీ మర్చిపోయినారు జే బ్రాండ్ అని ఒక దాన్ని ప్రజలకు అంటే జే బ్రాండ్ అనేది తాగితే మీరు మీలో ఎవరన్నా తాగుతున్నారో లేదో నాకు తెలియదు కానీ తాగకుండా ఉంటే సేఫ్గా ఉంటారు తాగితే మాత్రం ముప్పై రోజుల్లో హరి అనాల్సిందే ఇంత అద్మాన స్థితిలో ఈ రాష్ట్రము ఇంత నాశనం అయిపోయింది అనే బాధ కలిగింది నేను నా యాభై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఎందరో ముఖ్యమంత్రులను స్వయంగా వాళ్ళను దగ్గరగా పరిశీలన చేసిన చెన్నారెడ్డి గారు కానీ విజయభాస్కర్ రెడ్డి గారు కానీ ఎన్టీ రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారు కూడా ఈవెన్ రాజశేఖర్ రెడ్డి గారు కూడా పరిపాలన ఎంత చక్కగా చేసినాడంటే అంత చక్కగా చేసినాడు ఆయన బిడ్డ ఆయన బిడ్డ జగన్మోహన్ రెడ్డి ఈయన రాజశేఖర రెడ్డికి క్వాలిటీస్లో ఒక్కటి కూడా లేదు ఎంత బాధ కలుగుతాదంటే ఈయన రాజశేఖర రెడ్డికి ఎట్ల పుట్టినారా ఈయన ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పారేసినాడు అనే రకంగా కలుగుతా ఇవి అన్నీ ఒక కడప జిల్లాలో ఒక సీనియర్ నాయకునిగా రాజకీయ అవగాహన కలిగిన వ్యక్తిగా ఈ కడప జిల్లాలో పదికి పది సీట్లు గెలిచిన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి దీటుగా ఈ ఈ జిల్లాలో తెలుగుదేశానికి పూర్వ వైభవం తేవాలనే అభిలాషతో అంటే నా వ్యక్తిగతమైన స్వార్థంతో కాదు ఈ ఈ కడప జిల్లాలో రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అత్యధిక స్థానాలు గెలిచాలా అనే ఉద్దేశంతో నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది